గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో శ్రీ గంగా బ్రహ్మరాంబ మల్లేశ్వర స్వామి దేవాలయంలో కోటి దీపోత్సవం. ఈ శివాలయంలో 15 సంవత్సరాల నుంచి ఈ కోటి దీపోత్సవ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం చతురం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం సైసురామి. యత్ర యోగేశ్వర కృష్ణార్థో దరిద్ర ఆపదాదార్థం దాదాదం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోర్భూయో నమో నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీర్భాభ్యా నమః. సతీపురందరాభ్యా నమః. సర్వేభ్యో మహాదేభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఉద్దీప్య స్వజాతవేదోపఘ్ననిర్దమమ పశోవశ్యమయ్యమావహ జీవనం చ దిశో దశ.
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అమావాస్య ముందు ఈ కోటి దీపార్చన కార్యక్రమం జరుగుతున్నది. దగ్గర దగ్గర 15 సంవత్సరాల పెనుమాక గ్రామంలో శ్రీ గంగా భ్రమరాంబ సహిత మల్లేశ్వర స్వామి వారి దేవాలయమునందు శివాలయమునందు 15 సంవత్సరములు జరుగుతున్నది.
ఈ కోటి దీపోత్సవంలో పెనుమాక గ్రామవాసులు సహాయ సహకారాలు అందిస్తూ
ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో పెనుమాక గ్రామంలోని భక్తుల సహాయ సహకారాలతో జరుగుతున్నవి.
శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవాలయం అనగా మన పెనుమాక గ్రామంలో ఈ శివాలయంలో దగ్గర దగ్గర 14-15 సంవత్సరాల నుంచి ఈ కోటి దీపోత్సవ మహోత్సవ కార్యక్రమం నిర్వహించి వస్తూ ఉన్నాము. ఇది ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం. దగ్గర దగ్గర 350 సంవత్సరాల పైనే ఈ దేవాలయాన్ని నిర్మించడం అవుతుంది. ఇది ఎంతో ప్రాచీనమైనటువంటి దేవాలయం. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం ముందు వచ్చేటటువంటి, కార్తీక మాసంలో అమావాస్య ముందు వచ్చేటటువంటి ముందు రోజున ఈ కోటి దీపోత్సవ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. ఇది ఎంతో చక్కగా భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా దగ్గర దగ్గర ఒక 1800 నుంచి 2000 మంది దాకా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ వస్తూ ఉన్నారు. ప్రతి భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచే మన దేవాలయాన్ని, శివాలయాన్ని ముగ్గులతో ఎంతో చక్కగా తీర్చిదిద్ది భక్తి శ్రద్ధలతో ప్రతి ముగ్గును కూడా ఎంతో చక్కగా రంగవల్లికలతో రకరకాల రంగులతో తీర్చిదిద్దు వస్తూ ఉన్నారు. ఆ భక్తులందరూ కూడా మన గ్రామంలో ప్రతి భక్తులు ఈ గ్రామమే కాదు చుట్టుపక్కల గ్రామ వాస్తవ్యులు కూడా ఎంతో చక్కగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ శివాలయాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దేవాలయంలో విచ్చేసిన ప్రతి భక్తులకి కూడా ఆ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి యొక్క కైలాసంలో నివాసం ఉన్నటువంటి జగన్మాత జగత్పితలైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క సదాశివుడు జగన్మాత యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరి భక్తులు కూడా అమ్మవారు అయ్యవారు భక్తుల పాలిట కొంగు బంగారం వలె కోరిన కోరికలను క్షణాలలోనే తీర్చే విధంగా ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆర్తితో ప్రేమతో కొలుస్తారో వారందరి కోరికలు కూడా నెరవేరి ఇక్కడే కాదు అమెరికా నుంచి, స్విట్జర్లాండ్ నుంచి, మలేషియా నుంచి ఎంతోమంది భక్తులు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో ముందుకు నడిపిస్తూ ఉన్నారు. దుబాయ్ నుంచి కానీ పాశ్చాత్య దేశాల నుంచి కూడా మన దేవాలయానికి సహాయ సహకారాలు అందిస్తూ వారి శక్తి కొలది కూడా మనకి ఆర్థికంగా కానివ్వండి, వస్తు రూపేణ కానివ్వండి, ప్రతి రూపంలో కూడా ఈ దేవాలయానికి విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉన్నాయి. చక్కగా నిత్యం కూడా అర్చనలతో కైంకర్యాలతో ఈ దేవాలయంలో పూజలు జరుగుతున్నాయని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఈ దేవాలయ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా భక్తులందరికీ కూడా ఈ తరమే కాదు రాబోయేటటువంటి 7 తరాల వరకు కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు, సదాశివుడు, సాంబశివుడు, జగదాంబ యొక్క అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధించి సకల కోరికలకు శుభాలు అయినటువంటి పరమేశ్వరుడు, మంగళకరుడైనటువంటి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తదాస్తు. శ్రీ ఉదయం అభిషేక మహోత్సవ కార్యక్రమాలు 28 రకాల పూజా ద్రవ్యాలతో శ్రీ గంగా బ్రహ్మరాంబ మల్లేశ్వర స్వామి సాక్షాత్తు పరమేశ్వరుడికి 28 పూజా ద్రవ్యాలతో అభిషేక మహోత్సవ కార్యక్రమాలు. మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడు పూజ, తర్వాత శ్రీ వల్లీ దేవసేన పూజ, తర్వాత ఆ పార్వతీ పరమేశ్వరుడికి ఏమో 28 ఒక్క రకాల పూజా ద్రవ్యాలతో అభిషేక మహోత్సవ కార్యక్రమాలు, తదుపరి అమ్మవారికి కుంకుమ పూజ మహోత్సవ కార్యక్రమం, లలితా సహస్రనామావళితో కుంకుమ పూజ మహోత్సవ కార్యక్రమం, శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తులకు కూడా త్రిమాతృకులకు కూడా పూజా కార్యక్రమాలు, కుంకుమ పూజ వంటివి నిర్వహిస్తూ వస్తూ ఉన్నాము. ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అమావాస్య ముందు వచ్చేటటువంటి ముందు రోజు నిర్వహించి వస్తూ ఉన్నారు. కాబట్టి అర్చకులందరూ కూడా మన అర్చకులే కాదు, దేవాలయ చుట్టుపక్కల దేవాలయంలో ఉన్నటువంటి అర్చక స్వాములు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమంలో విజయపదం వైపు నడిపిస్తూ ఉన్నారు. మా దేవాలయానికి చక్కగా ఉదయం అన్నాభిషేకం కూడా చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. మాకు అమ్మవారి యొక్క అర్చకుడైనటువంటి శ్రీ కృష్ణ చైతన్య గారు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో మన దేవాలయాలకు కూడా ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ వస్తూ ఉన్నారు. అందరికీ కూడా భక్తులకి, అర్చక స్వాములకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వస్తూ ఉన్నాము. అఖండ జ్యోతుల దీపోత్సవ కార్యక్రమంలో కూడా ఇదే రకంగా దగ్గర దగ్గర 700-800 మంది అఖండ జ్యోతులతో ఊరేగింపుగా కూడా ప్రతి ఏడాది కూడా ఆరుద్ర నక్షత్రం రోజు ఆరుద్రోత్సవంలో భాగంగా గ్రామంలో హిమలింగం అంటే ఐసుతో చేసినటువంటి హిమలింగాన్ని 9 అడుగులు ఎత్తు ఉన్నటువంటి హిమలింగంతో కూడా ఊరేగింపుగా రావటం జరుగుతుంది పార్వతీ పరమేశ్వరులు.